Hi friends, welcome to Raja Ongole Gittalu YouTube channel. Friends, మరొక సరికొత్త వీడియోతో మీ ముందుకైతే రావడం జరుగుతుందండి. చాలా రోజుల నుంచి అనుకుంటున్నానండి ఈ జతను వీడియో తీయాలని. ఈరోజు కుదిరిందండి ఈ జతను వీడియో తీయటం. ఫ్రెండ్స్, ముందుగా రైతు పేరు అండి గుద్దేటి కొండారెడ్డి గారండి. కన్నెలూరు గ్రామం, జమ్మలమడుగు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి ఆరుపళ్ళ గిత్తలండి. రీసెంట్గా వచ్చాయండి ఆరుపళ్ళల్లోకి. రెండు పూదోక గిత్తలండి. చూసారు కదా. సారీ అండి, ఈ గిత్త సైజు వచ్చేసరికి 59.5 అంటండి ఉండేది. 59.5 సైజ్ అంటండి ఉండేది. ఈ గిత్త అయితే 61 ఉంటుందండి. రెండు పూదోక గిత్తలండి. చాలా రోజుల నుంచి అనుకుంటున్నాను వీడియో తీద్దామని, కుదరలేదు. మీకు ఒక మంచి జాతను పరిచయం చేస్తున్నానండి. గుద్దేటి కొండారెడ్డి గారండి, కన్నెలూరు గ్రామం, జమ్మలమడుగు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి ఆరు పళ్ళ విభాగం గిత్తలండి. చూశారు కదా. ఈ వీడియో పైన మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో తెలియజేయండి. Thank you అండి.